ఊరి ప్రజల్లో చైతన్యం మెచ్చింది.
అంటే
వడ్డీ పైసలతో ఇల్లు కట్టిన రంగనాయుడు అనే శ్రీమంతునికి ఊరి ప్రజలు ఎదురు తిరిగి పంగనామం పెట్టారు. చెప్పుకోవడానికి సిగ్గేసి చుట్టాలింటికి వెళ్ళొస్తానని రంగాపురం వెళ్ళాడు. ఊరిలో అప్పులు ఇచ్చి వడ్డీలు గుంజే దోపిడీదారి పీడ విరగడైందని తమ్ముడు అన్నాడు. ఎంత ఈజీగా ఉంది. ఎవడో గిట్టనే వడ్డీలకు బాగా పైసలు ఇచ్చి ఊరోళ్ళ మీద బాగా పెత్తనం చూపించిందట. ఆయన ముడిపోకిరి దిగారట, దాని అర్థం అంతే. హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఒక్కొక్క పిల్లనైతే పోయింది, ఇంకొక పిల్లు ఉన్నది. వాళ్ళ కోసం అయితే బాక్సులు పెడతాను. పప్పుచారు, అన్నం, స్నాక్స్, షార్ట్ బేకు, మురుమురాలు ఏదో ఒకటి ఉండాలన్నమాట కంపల్సరీ. నా బిడ్డ అయితే ఏడు గంటలకే పోతుంది రోజు, ఏడున్నరకి సెవెన్ ఫార్టీ క్లాస్ ఉంటుంది. ఇక బాక్సులు అంత తొందరగా రెడీ కావు కాబట్టి వీడికైతే ఎయిట్ థర్టీకి వీనితోటి పంపిస్తా. రెండు తీసుకుపోతాడు. ఆ తీసుకుపోవడానికి కూడా రోజు లొల్లే, నేను పట్టుకపోను అక్క బాక్స్, నేను పట్టుకపోను అంటాడు. వానికి ఏదో బరువు అయినట్టు. ఇక ఆమెకేమో సెట్ కాదు అంత పొద్దున తీసుకుపోవడానికి. పిల్లలు ఒకరికంటే ఒకరు ఎక్కువ లొల్లి చేస్తారు మా ఇంట్లో. మీ ఇంట్లో మీ పిల్లలు ఎట్లున్నారు? అందరి పిల్లలు అంతే కావచ్చు. ఏదన్నా వండితే ఇద్దరికి నచ్చదు, ఏదన్నా తెస్తే ఇద్దరికి నచ్చదు. ఒకరికి ఒకటి కావాలి, ఒకరికి ఒకటి కావాలి. ఈ బాక్సులతోటి కూడా ఇబ్బంది. ఇవాళ ఇదే పెట్టినవా, ఇవాళ అదే పెట్టినవా అని అంటారు మళ్ళీ వచ్చిన తర్వాత. పెద్ద రామగోపాలం వాళ్ళు పోయేంత వరకు.
రామగోస రామగోపాలం కాదు. మొహం కడిగిన చాయ్ అమ్మా.
సరే మరి చాయ్ తాగిన నిన్ను తాగు, మస్తు చలి పెడుతుంది అలా.
నేనే తాగాలి, మొఖం కడగాలి ఫ్రెండ్స్. ఇవాళ ఇంకా ఎయిట్ థర్టీ అవుతుంది. Eight twenty one twenty one twenty four
Time అయింది.
చలి పెడుతుంది, కొంచెం లేట్గా లేచిన చూడాలి.
పేస్ట్ ముఖమంతా బాగుంది.
వరుణ్కు సర్ది లేచినట్టుందమ్మా. ఊరికే నా పక్కకు నిలబడ్డాడు అంటాడు. నా మెడలో ఏడెత్తాడా నేను భయపడ్డా. ఫ్రిడ్జ్ కాడికి పోయిండు, ఫ్రిడ్జ్ తీసిండు, ఈడికెళ్ళి గింతే కనిపిస్తాడు వాడు. ఈడికెళ్ళి ఉండి ఇటు చూర్రా ఒకసారి ఎట్లా పెట్టినా ఈడ తలకే పెట్టి అంటాడు.
అయితే నీ దగ్గరకు వచ్చి అట్లా అంటానంటే నిన్ను ఒకరు అనేసిండాడు.
గట్లా నిలబడ్డాడు, నిలబడి అంటాడు దీనిలోకి ఏమన్నా లడ్డు దీనిలో పడితే
మళ్ళీ ఎందుకు సరదలైనాయో నాకు అర్థమవుతుంది అసలు.
గుడ్లు ఏ పాటు తెచ్చిన
త్రీయే
నీకు అద్దా చేదు కాలేదమ్మా
అది ముట్టుకుంటే అట్లనే కాలుతుంది. అది ఉసిరికాయ పచ్చడి తీసుకో, సగం అయిపోయింది, మొత్తం కూడా కొట్టిండు. అది
ఉసిరికాయ పచ్చడి నాకు చాలా ఇష్టమైంది ఫ్రెండ్స్. ఇది ఎంత బ్రహ్మాండంగా ఉంది తెలుసా, దీని రుచి అసలు వర్ణించలేము.
అయిపోయింది, సగం సగం అయిపోయింది. మరి అవి ఎత్తే అది పెట్టుకోవాలి, నెప్లైజర్ పెట్టుకుంటే తగ్గుతుంది సడిది అయితే.
ఒకటి వానికి ఏమన్నా వాజులేనా ఏదన్నా ఏం గోలు గిట్లు ఉంటుందా వానికి?
ఈయుడు
మరి ఎట్లా వానికి సర్ది
సిరప్పులే నెప్లైజర్ పెట్టాలి, బాగా అవుతట్టున్నదిగా మళ్ళా. అదేరో అబ్బో
ఏమ ఏమనిపిస్తుంది?
అబ్బో
ఏం చేదు గారు?
పుల్లగరట మళ్ళా. అప్పుడైతే చలికాలం అయిపోయాక బెడ్ తీసి లేరు అదురు కింద చల్లగా ఉంటుంది పొద్దున్న కూడా. వేసుకుందామా బెడ్ అయ్యి రాదురు ఇలా
ఏంటి బెడ్ వేసుకుంటే వీడియోలకు ఇబ్బంది అవుతుంది కదమ్మా,
ఏమవుతుంది వీడియోలు చల్లగా ఉండవు, చల్లగా ఉండి అనిపిస్తుంది.
అట్లా అంటావా?
ఎండాకాలం ఎండాకాలం వచ్చేదాకా ఎత్తాం తీరాదు,
ఓఐసి
వేద్దామా?
ఎండాకాలం ఎండాకాలం ఏం పాట అమ్మ, అంతా మూడు నెలలు లేదు.
కదా మూడు నెలలు జర ఎచ్చగా ఉంటుంది కదా,
కింద ఎందుకు మంచిగా లేదా?
పక్కన పోతేనే చలి పెడతాను చల్లగా.
కింద వండుకునే ఆరోగ్యం బాగుంటుంది తెలుసా అమ్మ, రక్తం సాఫ్ ఉంటుంది,
ఏ బెడ్ అల్లేసి
రక్తం సాఫ్ ఉంటుంది. అందుకే మనం ఊరికి పోయినప్పుడు తీసుకుపోదామని చెప్పంటే వద్దంటివి. ఇనుప మంచం ఉంటే దాన్ని వేసుకపోతే, కుర్చీలు ఉంటే వేసుకపోతే, ఇంట్లోనైతే ఒక వస్తువు లేదు ఫ్రెండ్స్.
ఇగో మస్తు చలి పెడుతుంది. ఉన్న బెడ్ తీసి అన్ని వేసిండు, తేసిండు ఏమంటే ఏదేదో కథలు చెప్తాడు, వంద కథలు చెప్తాడు. ఉన్నాయని తీసుకుపోయి ఇంటికాడ వేసినాం, ఇనుప వేసినాం, కట్టె వేసినాం అని చెప్తాడు. ఉన్నది కానీ ఉన్నది తీసుకొచ్చి గిన్నెలు ఎత్తావా ఏవా అని ఒక్క మాట అడిగితే కానీ చెప్తాడు.
అరే మంచి కింద వండుకుంటే రక్తం సాఫ్ ఉంటుందమ్మా.
రక్తం సాఫ్ ఉంటుందో ఏమో కానీ మస్తు చలి పెడుతుంది. కింద వండుకుంటే చల్లగా అనిపిస్తుంది. వా ఇవి రెండు రగ్గులు అవి రెండు రగ్గులు కింద వేయాలి, తీసి మడత పెట్టాలి. ఇంత ఒక అర్ధ గంట అవుతుంది మెల్లగా లేస్తారు. ఎవరు అందరూ వాళ్ళు ఉరుకుతూనే ఉంటారు. ఇక పనికి మళ్ళీ నేను ఒక్కదానే ఉంటా కదా, ఇక అవన్నీ చదరాలన్నమాట. ఆమె అందరు ఆమె ఉరుకుతుంది. ఇక మా సార్ అయితే అసలు బాత్రూంలోకి వెళ్ళి ఎల్లుడే ఆలస్యం, ఇక ఒక్కటే ఉరకదలుడు, మళ్ళీ పత్తకు కూడా చూడడు. ఇక వాడంటే వాడు వాడు టిఫిన్ పట్టుకపోవడం బతకం, వాళ్ళ అక్క జర తొందరగా పోతే జరగా బాక్స్ పట్టుకపోరా అంటే వాడికి అదే బరువు అవుతుంది. గట్లున్నారు మా ఇంట్లో, ఇక ఏం చేస్తాం.
నువ్వు ఫ్రీగా ఉంటావు కదమ్మా, నువ్వు పనులు చేసుకోవాలి, నువ్వు ఎట్లా ఖాళీగానే ఉంటావుగా పొద్దున్న దాకా.
నాకు మళ్ళీ సక్కులు మళ్ళా కాదు అంటనే ఉన్నగా పనికి మళ్ళీ నేనే ఉన్నా నాకు పెడతారని అవి మళ్ళా.
ఇప్పుడైతే పప్పుచారు చేసిన.
మేము ఎంత గరీబోళ్ళం తెలుసా ఫ్రెండ్స్ మీకు? ఇప్పుడు చెప్తున్నారు, రెండు కుర్చీలు లేవు ఇంట్లో. బండి పోయినప్పుడు అలా ఇక్కడ ఎట్లయినా ఎప్పుడే ఎప్పుడంటే అప్పుడు కొనుక్కోవచ్చు.
రెండు కాదు నాలుగు ఉండే, నాలుగు ఉంటే మొన్న దసరాప్పుడు బండి పోయినప్పుడు ఒక టాటా బండి లోడు మొత్తం ఒక్కలం కూర్చోకుండా లోడు బండి అన్నీ తీసుకుపోయినాం ఊరికి. ఆ బెడ్ కూడా వేసుకుపోదామంటే పట్టలేము దాన్ని అని ఆ పక్క రూమ్లో వేసిపోయినాం, లేకుంటే దాని పని కూడా అవుతుండే. ఇక మళ్ళీ ఏం లేవు, ఎంత గరీబ్ బలం అంటాడు.
కుర్చీలు వేసుకపోయినాం, అసలు ఇంట్లో ఏది లేవు. ఇప్పుడు మళ్ళీ తెచ్చుకుందామని చెప్పాను చాలా రోజుల నుంచి అసలు అవి అంటే ఇది అయిపోతుంది ఇక, ఎప్పటి పీకులాట్లు అప్పుడే అన్నట్టు రెండు కుర్చీలు తెచ్చుకోలేకపోతున్నాను. ఎంత గరీబులో చూడుర్రి. తెలుద్దాం
ఇగో తెలుగు రాదు నన్ను నాకు చెప్పమంటది, ఏం చెప్పాలి చెప్పు,
నాకెందుకు రా తెలుగు?
ఏం చెప్పాలి
నాకు నేను పేజ్ నెంబర్ చూపిస్తాను.
అంటే తెలుగు చదివి వినిపించాలన్నట్ట.
ఒక్కసారి చెప్పాలి అని అంటది.
ఒకసారి చెప్తే తొందర
పట్టుకొని పెట్టుకొని చదువుతాయి.
మనకు ఇంగ్లీష్ రాదు, వాళ్ళకు తెలుగు రాదు అన్నట్టు ఉన్నది కథ.
తొందరనే మైండ్కి ఎక్కుతా.
చెప్పు తొందర, నాకు పని. ఏమో సిరి, ఊరి ప్రజల్లో చైతన్యం మెచ్చింది.
అంటే
వడ్డీ పైసలతో ఇల్లు కట్టిన రంగనాయుడు అనే శ్రీమంతునికి ఊరి ప్రజలు ఎదురు తిరిగి పంగనామం పెట్టారు. చెప్పుకోవడానికి సిగ్గేసి చుట్టాలింటికి వెళ్ళొస్తానని రంగాపురం వెళ్ళాడు. ఊరిలో అప్పులు ఇచ్చి వడ్డీలు గుంజే దోపిడీదారి పీడ విరగడైందని తమ్ముడు అన్నాడు. ఎంత ఈజీగా ఉంది. ఎవడో గిట్టనే వడ్డీలకు బాగా పైసలు ఇచ్చి ఊరోళ్ళ మీద బాగా పెత్తనం చూపించిందట. ఆయన ముడిపోకిరి దగ్గర దాని అర్థం అంతే. ఊకే చదువు చదువు అంటది. నేను చదివితే ఆమెకేం అర్థమవుతుందో నాకు అసలే అర్థం కాదు.
అర్థమైంది. ఇంకొక ఆన్సర్ చెప్తే నాకు వస్తే డాడీ పెద్దగా ఉన్నాయి ఇవన్నీ.
అంటే నీకు చదవనికి రాదా బేట తెలుగు?
పెద్దగా
పెద్దగా ఉంటే అంటే పెద్దగా ఉంటే నువ్వు దానిలో షా
పెద్దగా ఉంటే నేను చదువుతలేను ఇప్పుడు.
నువ్వు చదువుతున్నావు, నేను దాన్ని చిన్నగా చేసుకొని రాసుకుంటా.
ఇప్పుడు ఇంకే చెప్పు, అన్నం మెత్తగా అవుతుంది. అన్నం
what a brain బరాబర్ అట్నే. ఇవాళ టీచర్ అయింది ఫ్రెండ్స్ మా సిరమ్మకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది.
గోల్కొండ వదిలి సామాన్య జనం హైదరాబాద్కు ఎందుకు వెళ్ళి ఉంటారు? క్వశ్చన్.
గోల్కొండ వాళ్ళు.
గోల్కొండ వదిలి సామాన్య జనం హైదరాబాద్కు ఎందుకు వెళ్ళి ఉంటారు? గోల్కొండ పట్టణంలో జనాభా ఒత్తిడి ఎక్కువైంది. ప్రజలకు కావలసిన నీటి వసతి కూడా చాలలేదు. అందువల్ల కొందరు షాదాషాలు గొప్ప వర్తకులు హైదరాబాద్లో నివసించేవారు. హైదరాబాద్ నిర్మాణం క్రమంగా అభివృద్ధి చెందడంతో గోల్కొండ ప్రాధాన్యం తగ్గింది. అందువల్ల గోల్కొండలోని వర్తకులు, సర్దార్లు, సామాన్య జనం గోల్కొండను వదిలి హైదరాబాద్లో నివసించేవారు. పట్టణంలోకి రావడానికి పోవడానికి కొత్త వారికి అధికారులు అధికారులు అనుమతి కావలసి వచ్చేది. కొత్త వారు కోటలోకి వస్తే అధికారులు వారి శరీరాన్ని అంతా వెతికేశారు. దానితో సామాన్యులు గోల్కొండ వదిలి హైదరాబాద్కు వెళ్ళి ఉంటారు. వాళ్ళు చదవలేదు మళ్ళీ మేము చదువుకున్నట్టు అవుతుంది ఫ్రెండ్స్.
అది దాని దాని సారాంశం తెలుసా ఏ ఏంటో చెప్పు బేట.
అర్థమైందా? ఈజీగా ఉంది అది.
ఇప్పుడు హైదరాబాద్ విడిచిపెట్టేసి మొత్తం గోల్కొండకు పోయి అక్కడ వర్తకులు అంటే బిజినెస్ చేసేవాళ్ళు అక్కడ మొత్తం సెటిల్ అయ్యారు అనమాట. అక్కడికి వెళ్ళి హైదరాబాద్ నుంచి వాళ్ళని ఎంటర్ అయితే వాళ్ళని అంతా మొత్తం తనిఖీ చేసేవాళ్ళు అనమాట. అంటే ఇప్పుడు మనం సినిమా సినిమా థియేటర్లకు పోయినప్పుడు అంతా చూస్తారు చూడు, అట్లా చెక్ చేస్తారు అనమాట.
రానిచ్చేవారు కాదు. ఎట్లా చెకింగ్ చేస్తారు?
అట్లా దాని సారాంశం. అవి మెయిన్ మెయిన్ పాయింట్లు గుర్తుపెట్టుకుంటే అయిపోయాయి.
వద్దురా, ఇంతకుముందు బర్త్డే ఉన్నది వాళ్ళు వేయరు కొంచెం ఒక ఇందోరు లేడా?
నెక్స్ట్ నువ్వు చదివి నాకు చెప్పు.
ఎవరు చెప్తే వాళ్ళని చదవమంటుంది,
గంతే చెప్తుంది, ఎవరు చెప్తే వాళ్ళని చదవమంటారు.
నన్ను చదవమంటుంది నేను చెప్తే.
వాళ్ళు చదువుకునే కానీ మనం చదువుకున్నట్టు అవుతుంది మళ్ళీ. అయితే ఇప్పుడు ఈ చదువులను బట్టి అర్థమైంది ఏంటంటే ఈ లక్షల దండగా మనం చదువుకున్న చదివే నయ్యమని నాకైతే అర్థమవుతుంది.
ఏ లేదు, ఆమెకు ఒక్కసారి ఎట్లా అంటే వాస్తవానికి నా మా సారు చెవులపొంటి చెవులపొంటి కొట్టినా కానీ నాకు అర్థమయ్యేది కాదు. ఆమె నువ్వు ఎక్స్ప్లెయిన్ చేసిన దానిలో మంచి మంచి మెయిన్ పాయింట్లు వెతుకున్నా అంటే ఆమె చదివే దాంట్లో కంటే మనం చెప్తే ఎట్లా అంటే మామూలుగా మనం మాట్లాడిన మాటలు లెక్క ఉంటాయి అనమాట. మనం చెప్పి మనం చదివిన చదువు ఆమె ఎట్లా అంటే చదివేది పాఠం లెక్క ఉంటుంది. అందుకే నేను చదవమన్నాను. నువ్వు చదివిన దాంట్లో ఆమె మంచి మంచి పాయింట్లు ఏవైతే వెతుక్కొని రాయడానికి ఉంటుందని చెప్పి అట్లా అది ఒక గుడ్ ఐడియానే అమ్మ. అది పెద్ద
కానీ మనయే జర మొద్దు మీద అనిపిస్తుంది, కానీ వీళ్ళ టాలెంట్ చూస్తే వీళ్ళు చాలా టాలెంట్ మనమే హుషారు అనిపిస్తుంది నాకైతే.
అట్లాంటి మన చదువు మన చదువు, వాళ్ళ చదువు వాళ్ళ చదువు. ఇప్పుడు ఆమె ఇంగ్లీషు చదివే అంత పర్ఫెక్ట్గా నువ్వు చదవగలుగుతావా?
నేను తెలుగు చదివేంత పర్ఫెక్ట్ చదవగలుగుతా మరి
గట్టినే ఉంది గందు గురించి అని చెప్పే కదా,
కదామా. మరి ఇప్పుడు మేము తెలుగు అంత పర్ఫెక్ట్ చదివినా నువ్వు చదువుతావా? మరి అంతే.
చదువుతుంది కానీ పాఠం చదివినట్టు ఉంటుంది అనమాట. అందుకే
బయట దేశం వాళ్ళు చదువుతారు చూడు, గడ చదువుతారు తెలుగు. ఇగో ఇవరిదాకా మనతోటి ఫోన్ మాట్లాడింది బాబుతోటి అవ్వతోటి. ఇగో అమ్మమ్మ నాకు త్రీ మూడు సంవత్సరాలు ఉన్నాయి ఎగ్జామ్స్ ఇంకా అంటుంది, త్రీ మంత్స్ అని చెప్పక
తెలుగు అంత అంటే మొత్తం ఇంగ్లీష్ టాకింగ్ ఒకటి మీ క్లాస్లో తెలుగు మాట్లాడినారు కదా.
ఫైనల్స్ త్రీ మంత్స్ ఉన్నాయి అని అనడానికి రాక నాకు మూడు సంవత్సరాలు ఉన్నాయి అమ్మమ్మ నాకు ఇంకా అని చెప్తాను. ఓ మస్తు నవ్వుతారు, మూడు సంవత్సరాలు కాదు మూడు నెలలు అని అన్న.
ఏం కూర అన్నావమ్మా?
పప్పుచారు అన్నము ఇవాళ అంతే, అన్నం పెట్టిన పప్పుచారు అయితే అయింది, తిందాం.
చలి పెడుతుంది, మంచి గరం గరం తినాలనిపిస్తుంది అమ్మా ఇంట్లోకి వస్తే.
మస్తు మస్తు అంటే మస్తు చలి పెడుతుంది. ఇంకా ఊళ్ళల్లో ఎట్లున్నదో ఏమో.
సరే, సబ్స్క్రైబ్ చేసుకోమని వీడియోలు చూస్తారు చాలామంది. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వీడియోలు చూస్తారమ్మా, కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకుంటలేరు.
అవును,
మరి వాళ్ళకి వీడియోలు వస్తున్నాయని వస్తలేవు, లైక్లు వస్తలేవు, నాకు కామెంట్లు వస్తలేవు, వ్యూస్ అయితే వస్తున్నాయి. మరి ఏందో ప్రాబ్లం అర్థమవుతలేదు.
మీ ప్రాబ్లం ఏందో జర కామెంట్ బాక్స్లో చెప్పుర్రి. ఆ ప్రాబ్లం మేము కూడా చూసుకుంటే మాకు కూడా అర్థమవుతుందిగా. మా వీడియోలు మంచిగా ఉన్నాయా మంచిగా లేవా, మీకు ఏం అర్థమవుతుంది ఏం అర్థమవుతలేదు, తీయన్నా బంద్ చేయన్నా ఆపేయన్నా ఏం అర్థమవుతలేదు నాకైతే. మరి దాని మీ ఒపీనియన్ ఏందో చెప్తే నాకు కూడా అర్థమవుతుంది. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోర్రి. బాయ్.